జేవి మిత్రులారా, నేను మీ మట్టి ప్రసాద్. అందరు బాగున్నారా? ఉదయం పూట లైవ్లో వచ్చాను. వచ్చే నెల ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు CMDF ఆధ్వర్యంలో మీటింగు హైదరాబాద్లో జరగబోతుంది. దాని గురించి మాట్లాడదామని చెప్పేసి లైవ్లోకి వచ్చాను. క్రీస్తుల మీద, ముస్లిమ్స్ మీద, దళితుల మీద జరుగుతున్న దాడులను నిస నిరసిస్తూ C M D F Christian Muslim Dalit front ఆధ్వర్యంలో జరగబోతున్న నేషనల్ పొలిటికల్ కాన్ఫరెన్స్ జయప్రదం చేయండి. దీనికి ముఖ్య అతిథిగా C M D F C M D F national president Maddisetti Ajay Babu గారు మరియు సిపిఎఫ్ నేషనల్ ప్రెసిడెంట్ అభినయ దర్శన్ గారు, హైకోర్టు అడ్వకేట్ ప్రశాంత్ గారు, డాక్టర్ రామ డాక్టర్ రాచపూడి ప్రదీప్ శ్యామ్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. తేదీ ఆగస్టు ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ పది గంటల వరకు. స్థలం Meena garden function hall, Nagaram, Rampalli X road, Hyderabad. ఈ ప్రోగ్రాన్ని, మీటింగ్ని నడిపించేవారు జి ఆనంద్ గారు, ఏ నరేష్ గారు, విజయరాజ్ గారు, జల్లిపాలు గారు. వీళ్ళు ఈ ఈ మీటింగ్ని హైదరాబాదులో నడిపిస్తున్నారు. మీకు తెలుసు కదా, CMDF సంస్థ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది. రిజిస్ట్రేషన్ సంబంధించిన పనులన్నీ అయిపోయినాయి. దాని ఆవిష్కరణ ఆ రోజు ఉంటుంది, CMDF ఆవిష్కరణ రిజిస్ట్రేషన్ సందర్భంగా. అట్లనే జిల్లాల వారీగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల వారీగా అధ్యక్షుల్ని ఎన్నుకోవటం జరుగుతుంది. ఆసక్తి కలిగిన వారు వాళ్ళ వాళ్ళ మండలంలో పనిచేయటానికి కూడా ముందుకొస్తే వాళ్ళను కూడా ప్రోత్సహించి ఈ ప్రోగ్రానికి సహకరించి ఇటు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నిలబడటానికి, ఎంపీటీసీలుగా నిలబడటానికి, జెడ్పీటీసీలుగా నిలబడటానికి, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ప్రతిదీ ఎక్కడైతే అక్కడ CMDF ద్వారాన ఎలక్షన్లలో నిలబడాలని అభ్యర్థుల్ని ఎలక్షన్లో ఉంచాలని చెప్పేసి అని CMDF బలంగా కోరుకుంటుంది. ఇన్ని రోజులు మనం ఎవరెవరికో కింద ఎవరెవరికో కూడా పనిచేశాం. ఇప్పుడు ఈ CMDF మనది. మనం మన సంస్థ కాడ మన కాడ మనం ఓన్ చేసుకొని సిఎండిఎఫ్ని బలపరిచి CMDF ద్వారా ఎక్కడైతే దాడులు జరుగుతాయో దళితుల మీద కానీ, క్రిస్టియన్ల మీద కానీ, మైనారిటీల మీద కానీ, ముస్లిమ్స్ల మీద కానీ, అటనే సామాజిక ఉద్యమకారుల మీద కానీ, మరియు దళిత హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కానీ, సమాజ సమాజం మీద కోసం పనిచేస్తున్న కొంతమంది మీద తప్పుడు కేసులు పెట్టి, తప్పుడు ఆరోపణలు పెట్టి వాళ్ళని జైల్లో పంపించిన సందర్భంగా వాళ్ళ కోసం కూడా ఈ CMDF ఉద్యమిస్తుందని చెప్పేసి అని తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం సంబంధించిన కానీ, ఎలాంటి దాడులు సంబంధించిన కానీ మేము ఐదో తారీఖు నుంచి CMDF ఆధ్వర్యంలో బలమైన సంస్థగా, బలమైన బలమైన కార్యకర్తలుగా తయారయ్యి ఏ సమస్య మీదైనా మనం ఒక పిలుపునిస్తే చలో అనేటట్టు, ఎక్కడికి రమ్మాలంటే అక్కడికి వచ్చేటట్టు మన కార్యకర్తలు బలంగా తయారు కావాలని చెప్పేసి అని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం, మీటింగ్ పెట్టి క్లాసులు చెప్పటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ రోజు మేము CMDF సంబంధించి గూగుల్లో కూడా యాప్ని క్రియేట్ చేస్తాం. మీరు కూడా అందులో జాయిన్ కావచ్చు, సభ్యత్వం తీ తీసుకోవచ్చు, CMDF సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు మీ ప్రాంతాల్లో, మీ గ్రామాలలో, మీ ఊర్లలో, మీ కాడ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ మాకు మీరు అందిస్తే మేము అందుబాటులో ఉన్న మా సభ్యులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అడిగి పంపించటం, అక్కడ సమస్యను పరిష్కరించే విధంగా మాట్లాడటం కోసం వీలున్న వీలైతే మేమే అక్కడికి వచ్చి నిలబడి మాట్లాడటం, ఇవన్నీ చేయాలని చెప్పేసి అని CMDF అనేది మేము స్థాపించడం జరిగింది. ఎందుకు సిఎండిఎఫ్ని స్థాపించారు, ఇన్ని పార్టీలు ఉండంగా దీనికి ఇంత మా ఇంత ఎందుకు దీన్ని అని చెప్పేసి అని కొంతమంది అనుకోవచ్చు. మేమేమంటాం అంటే పార్టీలలో ఉండే నాయకులు ఎవరైనా కానీ వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళే ఉన్నారు తప్ప పేద ప్రజల కోసం, బహుజన సమాజం కోసం ఆలోచించే నాయకులు ఎవరు లేరు. ఎందుకంటే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి నాలుగు వందల డెబ్బై మంది ఎంపీలు ఉంటే పార్లమెంట్లో అందులో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు ఎంపీలుగా. ఎవరైనా మరి ఈడబ్ల్యూఎస్ తీసుకొస్తే మా బడుగు బలహీన వర్గాలకి, బహుజన వా బహుజన బిడ్డలకి ఇబ్బంది అయింది కదా, మేము ఎందుకు పార్లమెంట్లో ఈ బిల్లుకి ఆమోదించాలి, ఈ బిల్లు ఎందుకు మేము పెట్టేటప్పుడు మేము ఎందుకు ఆమోదించాలని చెప్పేసి అని తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో ఉన్న దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎంపీలు ఎవరైనా ముందుకొచ్చి అడిగిన వాళ్ళు కాదు. కాబట్టి మన ద్వారా మన ఎంపీలు, మన ఎమ్మెల్యేలు ఉంటే మన తరపున కొట్లాడి మనకు కావాల్సింది మనకు దక్కేటట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మన తరపున ఎంపీలని పంపించాలా, ఎమ్మెల్యేలని పంపించాలా, అసెంబ్లీకి పంపించాలా, పార్లమెంట్కి పంపించాలనే ఉద్దేశంతోనే ఈ CMDF స్థాపించడం జరిగింది. ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా మన కోసం మాట్లాడే ఒక్క వ్యక్తి లేడు. ఎందుకంటే ఆ పార్టీలో అది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అద ఆ పార్టీలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వాళ్ళు ఆ పార్టీలకి బానిసలాగానే ఉంటున్నారు తప్ప మన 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 జాతులకి ఏదైనా చేద్దామని చెప్పేసిన ఆలోచన ఈ రోజు దాకా కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వస్తున్నా కానీ ఈ రోజు దాకా కూడా వాళ్ళకి ఆ ఆలోచన లేదు. ఈ రోజు దాకా కూడా మనం లెట్రూమ్ బాత్రూమ్ కావాలని ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నాం, ఇల్లులు కావాలని ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నాం, పింఛన్లు కావాలని ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నాం, ఇంకా వితంతు పింఛన్లు కావాలని ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నాం, ఇంకా మాకు సీసీ రోడ్లు కావాలని అడుక్కుంటున్నాం, డ్రైనేజీలు కావాలని అడుక్కుంటున్నాం. ఇంకా మనం అడుక్కునే కాడనే ఉన్నాం, మనం ఇచ్చే కాడలేము. ఇంకా మనం అడుక్కునే కాడనే ఉన్నాం, ఇచ్చే కాడలేము. నేననేది ఏంటంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలల్లా ఇటు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ఇటు బీజేపీ పార్టీ పరిపాలించింది. అయినా కానీ ఇంకా స్కీములు పెట్టి ఇంకా మనల్ని మేము ఇస్తాం, మీరు తీసుకోండి, మీరు అడిగినా అడగకపోయినా మేము ఇస్తాం, మీరు తీసుకోండి అనే కాడనే వాళ్ళు ఉన్నారు. మాకు కావాల్సింది ఏంది? మెయిన్గా మెరుగైన విద్య కావాలి మాకు. గవర్నమెంట్ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళైనా మెరుగైన వైద్యం, మెరుగైన విద్య విద్య అందించాలని చెప్పేసి అని మనం బలంగా కోరుకుంటే విద్యను మనకు అందించరు. ఎందుకు అందించరంటే బహుజనులు ఎవరైనా కానీ, దళిత గిరిజనులు ఎవరైనా కానీ చదువుకుంటే మేధావులు అయిపోతారు అని చెప్పేసి అని గవర్నమెంట్ స్కూల్లో పడేసినట్టే ఉంటాయి.
అట్లనే మనకు కావాల్సింది ఏంది, ఇంకా ఆరోగ్య సమస్యలు ఏదైనా వస్తే మంచి హాస్పిటల్ గవర్నమెంట్లో మంచి వసతులు కల్పించమని చెప్పేసి అని అడుగుతాం. కానీ హాస్పిటల్కి పోవాలంటేనే భయం అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలంటేనే భయం అవుతుంది. హాస్పిటల్ మాత్రం ఎవరు డెవలప్మెంట్ చేయరు. ఎందుకు? ప్రైవేట్ హాస్పిటల్లో కమిషన్లు, ప్రైవేట్ హాస్పిటల్కు పర్మిషన్లు ఇచ్చి కోట్ల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ గవర్నమెంట్లో ప్రభుత్వం ఆదాయం గవర్నమెంట్కి పోతుంది కాబట్టి ఆర్థికంగా గవర్నమెంట్ లేదు కాబట్టి అని చెప్పేసి అని కోణాలు చెప్పుకుంటూ వస్తారు. మేమంటామంటే మా బడుగు బలహీన వర్గాల బిడ్డలకి విద్య విద్య ఆరోగ్యం ఈ రెండు మాకు పెద్ద సమస్య. ఎందుకంటే చదువుకుందాం అని చెప్పేసి అంటే అక్కడ మాకు సరిగ్గా చదువు చెప్పరు. వైద్యం ఆరోగ్యం బాగలేనప్పుడు హాస్పిటల్కి పోతే, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడ సరిగ్గా వైద్యం ఉండదు. ప్రైవేట్కి పంపించుకుందామంటే ఆర్థికంగా మేము ఫస్ట్ నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము ఆర్థికంగా బలంగా లేము. ఎందుకు లేమంటే దానికి కొంతమంది చేసిన కుట్రల వల్ల అని చెప్పేసి అని అందరికీ తెలుసు. అయినా కానీ మేము ఏమంటామంటే వీళ్ళు అది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇప్పటికీ మనల్ని ఇంకా బానిసలాగే బ్రతికేటట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మన CMDF అనేది మాత్రం మనం బానిసలం కాదు, మనం తిరగబడేటోళ్ళం, సమాజాన్ని మెరుగుపరిచేటోళ్ళం. మనకంటే విలువలతో కూడిన జీవితం కావాలి, మన పిల్లలకి విలువైన విలువ విలువైన జీవితాలు కావాలి, మనకంటే ఒక గుర్తింపు ఉండాలి, మన బిడ్డలకు మనం న్యాయం చేయాలంటే మనం పోరాటం చేయాలి అనే ఉద్దేశంతోనే సీఎండిఎఫ్ని స్థాపించటం, దాని ద్వారా తెలుగు రెండు రాష్ట్రాలలో దీన్ని విస్తరించజేయటం, ఆల్ ఇండియా రేంజ్లో దీన్ని డెవలప్మెంట్ చేయడం కోసం మేము కృషి చేస్తాం. మీరందరూ సహకరించండి, మీరందరూ సపోర్ట్ చేయండి, మీరందరూ జాయిన్ కావండి. CMDF Google సంబంధించిన వెబ్సైట్ ఒకటి ఈ ఆ రోజులో లాంచ్ ఉంది. ఆ వెబ్సైట్లో మీరు రాండి, జాయిన్ కావండి. ఎందుకంటే మనం ఇంకా ఎంత ఘోరంగా మనల్ని ప్రభుత్వాలు మనల్ని అణచదొక్కుతున్నాయి అని చెప్పేసి అని మీకు తెలిసి కూడా మీరు మాట్లాడలేకపోతున్నారు. మాలాంటి వాళ్ళు గొంతెత్తి పబ్లిక్లోకి వచ్చి మేము మాట్లాడేటప్పుడు మాకు సహకరించండి, మాకు సపోర్ట్ చేయండి. మేము ఒక్కడిగేస్తే మీరైతే ఎవరైతే ఉన్నారో మీరు పదడుగులు వేసే ముందుకు వచ్చే ధైర్యాన్ని మీరు తీసుకోండి. హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి వచ్చే ప్రతి వక్తలు కానీ, అక్కడ వచ్చే ప్రతి నాయకులు కానీ చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవటానికి వాళ్ళు చాలా మంచి అవగాహనతో ఉన్న వ్యక్తులు వస్తున్నారు. కావున మీరు తప్పక వచ్చి మీరు ఆ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసి ఆ మీటింగ్ని మీరు శ్రద్ధగా విని మీకు మీకు ఏ ప్రాంతాల్లో ఏ ఏ పదవి కావాలి, ఏది కావాలని చెప్పేసి అని తీసుకొని మీరు కష్టపడి పనిచేస్తే మీకు ఫలితం ఉంటుంది. CMDF ఆధ్వర్యంలో పనిచేసే ప్రతి బిడ్డకిని అండగా మేము నిలుస్తాం. ఏ సమస్య వచ్చినా మేము మీకు తోడుగా నిలబడతామని చెప్పేసి అని తెలియజేస్తూ, భారతదేశంలో బ్యాలెట్ పేపర్ ద్వారా ఓట్లు రావాలి. వీవీఎంలు పెట్టి వీవీఎంలు పెట్టి ఓటుని మన ఓటుని దొబ్బేస్తున్నది కేంద్ర ప్రభుత్వం. వీవీఎంల ద్వారా మన ఓట్లను దొబ్బేస్తున్నారు. బ్యాలెట్ పేపర్ ద్వారానే మన ఓట్లు మనకి సురక్షితం. పాతకాలపు అట్లయితే ఎట్టయితే మనం పేపర్లలో ఓట్లు వేసినామో ఆ ఓట్ల పద్ధతి రావాలని మాది మెయిన్ డిమాండు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పెట్టిన పార్టీలు ఇరవై ఒకటి ఇరవై రెండు సీట్లు వెళ్తున్నాయి. అలా కార్యకర్తలు లేరు, ఆ పార్టీ డెవలప్మెంట్ లేదు, జనాలు లేరు. అయినా కానీ దానికి కారణం ఏంది? వీవీఎంలు ఓట్లు దొంగతనం చేస్తున్నాయి. మెయిన్గా వీవీఎంలు ఓట్లు దొంగతనం చేస్తున్నాయి. కావున వీవీఎంలని రద్దు చేసి బ్యాలెట్ పేపర్లను తీసుకురావాలనేది CMDF బలమైన డిమాండ్. కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని, ఎలక్షన్ కమిషనర్ని కూడా బలమైన డిమాండ్ ఇది. మనం ఓట్లు దొబ్బుకొని పోతుంటే, మనం వేసిన ఓట్లు దొబ్బుకొని పోతుంటే, మన బిడ్డను నిలబడితే గెలవకోకుండా పోవటానికి కారణం వీవీఎంలు, ఎలక్షన్ కమిషనరు. కాబట్టి దానికి దానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు దేశవ్యాప్తంగా CMDF ఆధ్వర్యంలో చేస్తాము. బహుజన గిరిజన బిడ్డలని, దళిత బిడ్డలని అందరిని ఆదుకునే విధంగా CMDF ఉంటుందని చెప్పేసి అని, పేద హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సపోర్టు మా తరపున ఉంటుందని చెప్పేసి అని, అక్కడక్కడ కొంతమంది మతోన్మాదులు మతోన్మాదులు హైందవులో ఉండే కొంతమంది మతోన్మాదులు, కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని కొంతమంది మతోన్మాదులు క్రిస్టియన్లని, హిందువులని, ముస్లింలు తిట్టే ఎదవలు ఎవరైతే ఉన్నారో సమటాగాళ్ళు, వాళ్ళ వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి అని రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాన్ని డిమాండ్ తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొస్తానికి మా CMDF బలంగా పనిచేస్తుందని తెలియజేస్తూ, మీరు హైదరాబాద్ జరిగే ప్రోగ్రాన్ని జయప్రదంగా చేయాల్సిందిగా CMDF రాష్ట్ర అధ్యక్షుడిగా మీ మట్టి ప్రసాద్ పిలుపునిస్తున్నారు. జై భీమ్.